హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో బోల్డ్ అన్ని నిల్వ పచ్చళ్ళు అయితే రెడీ అయ్యి ఉంటూ ఉంటాయి. ఏ మాట మాట చెప్పాలి, వేరే వాళ్ళ గురించి అయితే నాకు పెద్దగా తెలియదు, కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మాత్రం ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఏదో ఒక పచ్చడి వేసుకొని ఒక్క ముద్దైన అన్నం తింటేనే అది హ్యాపీగా తృప్తిగా అనిపిస్తుంది. మరి కొన్ని పచ్చళ్ళు మనం సీజన్ల వారీగా పెట్టుకుంటాం. చిక్కుడుకాయ, కాలీఫ్లవరు, అలాగే క్యాబేజీ, ఇవన్నీ కూడా బోల్డ్ అన్ని రకాల నిల్వ పచ్చళ్ళు ఉంటూ ఉంటాయి. అందులో ఒకటి ములక్కాయ పచ్చడి. ఇప్పుడు ఎండాకాలంలో మనకు ములక్కాయలు కూడా మంచిగా ఫ్రెష్గా బాగుంటాయి, తాజాగా. అలాంటి ములక్కాయ పచ్చడి కూడా ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు. వాళ్ళ కోసమని మన మెనూలో అయితే ములక్కాయ పచ్చడి కూడా నిల్వ పచ్చడి రెడీ చేస్తున్నాము. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ ములక్కాయ పచ్చడితో పాటు ఇంకా బోల్డ్ అన్ని రకాల నిల్వ పచ్చళ్ళు మన పుట్టింటి రుచుల్లో అయితే ఉన్నాయి. ఈ సీజన్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసే మామిడి ఆవకాయ, అలాగే ఉసిరికాయ సీజన్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ 5-6 నెలల వరకు ఉసిరికాయ పచ్చడి దొరకదు, కానీ మన దగ్గర ప్రస్తుతానికైతే అవైలబుల్గా ఉంది. కాకరకాయ పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర, నిమ్మకాయ
ఎవరైనా సరే పచ్చడి ఇవాళ పెడితే రేపు తినాలి, ఎల్లుండి తినాలి అంటారు. మన దగ్గర అలా కాదు, మీరు పెడితే మాత్రం అప్పటికప్పుడే ఆ టేస్ట్ కూడా వచ్చేస్తుంది, బాగుంటుంది మేడం, చాలా బాగుంది.
ములక్కాయ నిల్వ పచ్చడి చేసాము. మా వర్కర్స్ కూడా భోంచేస్తున్నారు, బాగుందంట, ముగ్గురు కూడా బాగుందని చెప్పారు. ఇంక ఇక్కడ నేను కూడా వేడి వేడి అన్నం కలుపుకొని తింటున్నాను. చూడండి ఎంత బాగుందో. ఈ ములక్కాయ నిల్వ పచ్చడి కూడా మీకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, తడి వేడి తగలకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే. దీంతో పాటు మన పుట్టింటి రుచుల్లో వంకాయ పచ్చడి కూడా చాలా ఫేమస్. మళ్ళీ ఇంకొకసారి వంకాయలు దొరికితే మన మిద్దె తోటలోనే ఆ కాయలు కూడా తీసుకొచ్చి ఇదిగోండి ఈరోజైతే ఆ పచ్చడి కూడా కలిపేసాము. వంకాయ పచ్చడితో పాటు దొండకాయ నిల్వ పచ్చడి కూడా ఉంటుంది మన దగ్గర. బోల్డ్ అన్ని పచ్చళ్ళు ఉన్నాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా 1 కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చూసుకోండి. Thank you for watching.